నమస్తే, welcome to our channel. సాధారణంగా కూటి కోసం కోటి విద్యలు అనే సామెత వింటూ ఉంటాం. కానీ ఇక్కడ కోటి సంతకాల కోసం నానా పాటలు, నానా ముప్పతిప్పలు. ఏంటి ఈ కోటి సంతకాలు, నానా పాటలు పడుతుంది ఎవరు, ముప్పతిప్పలు పడుతుంది ఎవరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
ఇటీవల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజెస్ పైన నిరసన వ్యక్తం చేస్తూ మేము కోటి సంతకాల సేకరణ చేస్తున్నాము, మరి నవంబర్ 22వ తారీఖుతో ఈ కార్యక్రమం కంప్లీట్ అవుతుంది, 23న గవర్నర్కి అందజేస్తామని చెప్పారు మేడం. అప్పటి నుంచి హోంవర్క్ చేస్తున్నారు వైసీపీ కార్యకర్తలు, నాయకులు. అయితే ప్రజాస్పందన, కార్యకర్తల స్పందన లేక రోడ్లపైన ఎవరు వెళ్తే వాళ్ళ వాహనాలు ఆపి ఈ సంతకాలు సేకరించడం, మరికొందరైతే ఎడం చేత్తో కొన్ని సంతకాలు, కుడి చేత్తో కొన్ని సంతకాలు. ఏంటి అసలు ఈ ముప్పతిప్పలు పడాల్సిన పనేంటి వీళ్ళకి? అసలు ఏదైనా నిరసన కార్యక్రమం చేస్తే ప్రజలు స్వచ్ఛందంగా రావాలి, కానీ వీళ్ళు మాత్రం ఈ విధంగా ఎందుకంటారు?
అంటే లీడర్ల ఆర్డర్లు, ఈ క్యాడర్ల తిప్పలు, పాట్లు. అంటే పాపం వాళ్ళు ఏం ఆర్డర్ చేస్తున్నారంటే, ఏం చేస్తున్నారు మీరంతా పార్టీ కార్యకర్తలుగా ఉండి మరి సంతకాల సేకరణ చేయలేరా మీ నియోజకవర్గాల్లో, మీ గ్రామాల్లో, మీ జిల్లాల్లో అని చెప్పేసి ఒత్తిడి తెస్తున్నారు. మరి ఏం చేయాలో వీళ్ళకి అర్థం కావట్లేదు. ప్రజల్లోకి వెళ్తే అసలు జగన్మోహన్ రెడ్డి గారు 2019లో 151 స్థానాల నుంచి 2024కి 11కి ఎందుకు పడిపోయారు? మరి ఈ రోజున సంతకాలు దేనికోసం సేకరిస్తున్నారు? ఆ సంతకాలు సేకరించి దేనికోసం మీరు ఉపయోగిస్తారు? ఎందుకంటే మాట తప్పం మడం తిప్పం అనే వీళ్ళు మాట తప్పటం మడం తిప్పటమే తెలిసిన వాళ్ళు. అంతే, జస్ట్ చెప్పటం కోసమే ఆ మాటలు, ఆచరించడానికి కానే కాదన్నట్లుగా ప్రతి సందర్భంలో ప్రతిసారి మనం చెప్పుకుంటూనే ఉంటాం. ఎందుకు ప్రజలు ఈ రోజున వీళ్ళని నిలదీసి చొక్కా పట్టుకొని అడుగుతున్నారంట, ఏం బాబు ఏంటి, ఏం జరుగుతుంది? ప్రతి జిల్లాకి మరి జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యాలయాలను చక్కగా తీర్చిదిద్దాడు, చక్కగా రంగులు వేయటానికి వేల కోట్లు, తీయటానికి వేల కోట్లు అన్నీ చేశాడు కదా, మరి మెడికల్ కాలేజీలు కట్టని డబ్బులు లేవా? కట్టని మెడికల్ కాలేజీలు కట్టానని చెప్పేసి ఆగి ఆహా అనాలని చెప్పి చెప్పిన ఆయన ఈ రోజున సంతకాల సేకరణ దేనికోసం చేస్తున్నాడు? మరి అంతే కదా, కోటి సంతకాలు ఎవరి కోసం, ఎలా ఉపయోగించటం కోసం అంటే జగన్మోహన్ రెడ్డి గారి లబ్ధి కోసం మాత్రమే చేస్తున్నాడు. ప్రజల కోసం కాదు, మెడికల్ కాలేజీల కోసం కాదు, మెడికల్ స్టూడెంట్స్ కోసం కాదు, స్టాఫ్ కోసం కాదు, డాక్టర్ల కోసం కాదు. అసలు మెడికల్ కాలేజీల గురించి అంతగా తాపత్రయపడే వ్యక్తి మరి అంత తాపత్రయం ఉంటే మరి ఆ రోజున డాక్టర్ సుధాకర్ మరణానికి ఎందుకు కారణమయ్యాడు ఈయన? ఎందుకు ఆయన ఏమడిగాడు ఆ రోజున? పాపం మాస్క్ ఎంత ఘోరం అసలు అది. బ్లీచింగ్ పౌడర్ చల్లుకోండి, పారాసెటమాల్ వేసుకుంటే పోతుంది, సహజీవనం చేయాలి అని చెప్పి గొప్ప సూక్తులు చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున మెడికల్ కాలేజీల గురించి కోటి సంతకాల సేకరణ. సరే సేకరిస్తున్నారు, ప్రజల్లోకి వెళ్తే ఆదరణ ఎలా ఉంటుందో చూస్తాం. అంతా నిరాదరణే, ఆదరణ కరువైపోయింది. మరి బలవంతంగా భయపెట్టి వాళ్ళని దబాయించి, అంటే ఏ విధంగా ఉందంటే వాళ్ళు మనం సినిమాలో చూస్తుంటాం, రౌడీలు వచ్చేసి చందాలు ఇవ్వకపోతే కత్తి చూపించి చంపేస్తామని. ఆ విధంగా వీళ్ళు కూడా బెదిరించి వెహికల్స్ని ఆపేసి ట్రాఫిక్లో రోడ్డు మీద ఆ టూ వీలర్స్, కార్స్ ఎవరైతే వాళ్ళని ఆపేసి మీరు సంతకం పెడితేనే వెహికల్స్ వెళ్తాయి ముందుకని చెప్పి గందరగోళాన్ని సృష్టించారంట విజయనగరంలో. ఎక్కడైనా విన్నామా మనం ఇట్లాంటిది? అసలు ఎప్పుడైనా చూసామా? సంతకాల సేకరణ అంటే ఎలా ఉండిద్ది అనేది ఇది ఒక్కసారి ఈ జగన్మోహన్ రెడ్డి గారి గురించి అయిపోయిన తర్వాత మళ్ళీ చెప్పుకుందాం. ఏంటంటే ఈ రోజున వీళ్ళు అక్కడ ట్రాఫిక్ని ఆపేయటం, మరి ఎడమ చేత్తో కొన్ని సంతకాలు, కుడి చేత్తో సంతకాలు, అంటే అక్కడ కార్యకర్తలు పడుతున్న తిప్పలు. ఎందుకు అక్కడి నుంచి లీడర్ల ఆర్డర్లు, ఏం చేయాలి, క్యాడరు ఏం చేయలేకపోతుంది, ఏం చెయ్యాలి, ప్రజల్లోకి వెళ్తే ఎక్కడా కూడా పాజిటివ్గా ఎవరూ కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. మరి నిజంగా అసలు ఈ సంతకాలను దేనికి ఉపయోగపెడతాడో కూడా తెలియని పరిస్థితి. ప్రజలందరూ కూడా మేల్కొన్నారు. అందుకనే 2024లో జగన్మోహన్ రెడ్డి గారు 11కు పడిపోయి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఈ రోజున నానా అగచాట్లు పడుతూ ఏం చేయాలో అర్థం కాక జుట్టు పీక్కునే పరిస్థితి. సరే, అసలు సంతకాలంటే ఏంటి? ఎప్పుడు ఏ విధంగా వాళ్ళు స్వచ్ఛందంగా బయటకు వచ్చి సంతకాలు చేస్తారంటే I am with CBN అని. మరి ఈ ఏదైతే ఈ రోజున కోటి సంతకాల కోసం ముప్ప తిప్పలు పడుతున్నారే అగచాట్లు, వాళ్ళు అక్రమంగా అరెస్ట్ చేసి నారా చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో బంధించినప్పుడు అప్పుడే పుట్టిన బిడ్డ చేత కూడా చేత్తో వేలు ముద్రలేయించిన పరిస్థితి. స్వచ్ఛందంగా బయటకు వచ్చి అన్ని చోట్ల బాబుతో మేము సైతం బాబు కోసం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి ఆ రోజున బ్లడ్ ఫర్ బాబు కార్యక్రమాలు జరిగినాయి, బతుకమ్మ జరిగింది, let's metro జరిగింది, I am with CBN అని చెప్పేసి ప్రతి ఒక్కటి సైబరాబాద్ దగ్గర నుంచి ఆయన కోసం కాలినడకతోటి ఎంతోమంది మహిళలు కాకతీయ హిల్స్ వరకు నడవటం కానీ ప్రతి ఒక్కటి అన్ని కార్యక్రమాలు స్వచ్ఛందంగా జరిగినాయి. మరి ఆ రోజున కోటి సంతకాలు కాదు, అసలు అంతకంటే మించి ప్రతి ఒక్క తెలుగువాడు సంతకం చేశారు ఆ రోజున. అది సంతకాలంటే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి అభిమానంతో, ఆయన మీద ప్రేమతోటి, గౌరవంతో రాష్ట్ర ప్రజల కోసం ఏం చేశాడు, రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు హైదరాబాద్ని సైబరాబాద్ సృష్టికర్త ఏ విధంగా, మరి ఆయన మంచితనం ఏంటి, ఆయన గౌరవం ఏంటి గుర్తించి వచ్చి చేస్తే అది స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు చేయాలి సంతకాలంటే. ఇదెక్కడ విడ్డూరం? భయపెట్టి వాళ్ళని ఇబ్బంది గురి చేసి మీరు ట్రాఫిక్ అంతా ఆపేసి ఇంకా చివరికి ఇంకా ఏ దిక్కు లేక దిక్కుమాలిన పని ఏంటంటే ఎడం చేత్తో కుడి చేత్తో కూడా సంతకాలు చేయటం.
ఈవెన్ వైసీపీ క్యాడరే జగన్మోహన్ రెడ్డిని తిట్టుకుంటున్నారు అన్నట్టుగా కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి మేడం. ఈయన ఈ నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చి వెళ్ళిపోయాడు, ఈ చెయ్యలేక మాకు, ఈ హోంవర్క్ చేయలేక మాకు బాధలు కనిపిస్తున్నాయి అని చెప్పి వాళ్ళ గోడు కూడా వెళ్ళబుచ్చుకుంటున్నారు.
అవును, ఈ రోజున ఎడం చేత్తో కుడి చేత్తో సంతకాలంటే అదే వాళ్ళ బాధలు, ఏం చేయాలో అర్థం కాక చివరికి ఈ మోసానికి పాల్పడ్డారు.
ఏంటి
పైడర్ నుంచి అదే పైనుంచి క్యాడరు, ఇప్పుడు చెప్తాను, లీడర్లు ఎవరైతే ఉన్నారో క్యాడర్ని ఇబ్బంది పెడుతున్నారు. మరి ఏం చేయాలి వీళ్ళు? ప్రజల్లోకి వెళ్ళి తిట్లు తినాలా? ఇటు వీళ్ళు పెట్టే టార్చర్ని చూడాలా? ఎటు దిక్కుదోచిన పరిస్థితిలో దిక్కుమాలిన పని, ఇంకంతకు మించి వేరేది లేదు. మరి అంతే కదా, ఏం చేయాలి? ఏపీపీఎస్సీ ఎగ్జామ్ రాసిన వాళ్ళనే కారు డ్రైవర్లు భార్యల చేత పేపర్లు రుద్దించిన వీళ్ళు ఈ రోజున ఎంతకైనా తెగిస్తారు, ఏదైనా చేస్తారు. వాళ్ళకి విద్యార్థులన్నా టీచర్లన్నా ఎక్కడ ఏ వ్యవస్థ మీద కూడా వాళ్ళకి ఒక గౌరవం అంటూ లేదు. ఆ వ్యవస్థలో పనిచేసే వ్యక్తులు ఎంత కష్టపడతారు, ఎంత కష్టపడి ఆ ఎగ్జామ్ రాస్తున్నారు, మరి దానికి మనం ఏ విధంగా సపోర్ట్గా ఉండాలి, ప్రజాప్రతినిధులుగా ఉన్న అనే ఆలోచన కూడా ఆ రోజు వాళ్ళు లేదు. మరి ఈ రోజున అసలు 11కు పరిమితం చేసిన ప్రజల మీద ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమ పుట్టుకొచ్చింది? అంత 151 స్థానాలు ఇచ్చి నిన్ను నెత్తిన కూర్చోబెట్టుకుంటేనే తొక్కి పడేశావు. మరి ఈ రోజున 11కు పరిమితం చేస్తే ఏం చేయాలి? ఇలాంటి నాటకాలన్నీ వెయ్యాలి. అది ఆయన ఆలోచన. కాబట్టి ఈ కూటి కోసం కోటి విద్యలని మీరు అంటున్నట్లుగా వీళ్ళు కోటి సంతకాల కోసం ఎన్ని పాటలు పడుతున్నారో చూస్తున్నాము. ఇది ఎక్కడా కూడా ఏ కార్యక్రమం చేసినప్పుడు మీరు ఇందాక అన్నట్లుగా ఏదైతే ఈ క్యాడర్ అంతా కూడా అక్కడ కార్యకర్తలు ఎందుకు తిట్టుకుంటున్నారు అంటే, ఓ ప్రోగ్రాం పెడతారు, ప్రోగ్రాం పెట్టేసి వీళ్ళ పాటికి వీళ్ళు అబ్బో మేము ఇది చేస్తున్నాము, ఆ రోజు చెప్పారు స్కానర్, రీకాల్ చంద్రబాబు అని చెప్పేసి ఒక స్కానర్ పెట్టేసి అక్కడెక్కడో 11,000 కొట్టేశారు. తర్వాత ఆ కార్యక్రమం తుస్సంది. మనం చిచ్చుబుడ్డి వెలిగిస్తే దాంట్లో సరిగ్గా అది వెలకపోతే తుస్సు అన్నట్లుగా కార్యక్రమం తుస్సంది. ఇంకా వీళ్ళు సైలెంట్ అయిపోయారు. ప్రజల్లోనేమో పాపం వాళ్ళు ఏం చేస్తారు, ఇదిగో మా నాయకుడు చెప్పేశాడు, మా రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి YSRCP పార్టీ మేము ఏదో చేయబోతున్నాం, రేపు ఒక్కొక్కరి సంగతి చూస్తామని చెప్పేసి వీళ్ళు ప్రగల్భాలంట. ఆ కార్యక్రమం చూస్తానంగానే సైలెంట్ అయ్యి ఎవరి ఇళ్లలో వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి లేదు. తర్వాత ఇంకో ప్రోగ్రాం ఏదో పెట్టారు, యువత పోరు అని చెప్పి, రైతు పోరు అని చెప్పేసి, ఇంకా ఇట్లా చాలా కార్యక్రమాలు ఫెయిల్ అయిపోవటం తప్పించి ఎక్కడా కూడా సక్సెస్ అవ్వలేదు. మరి ఈ కార్యక్రమాలన్నీ చూసి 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 ఇప్పుడు ఈ కోటి సంతకాల సేకరణకు వచ్చేటప్పటికి వీళ్ళ మీద ఇంకా ఒత్తిడి ఎక్కువైపోయి ఈ రోజున వాళ్లే తిట్టుకుంటూ ఏం కర్మ పట్టిందిరా బాబు మాకు, ఇక్కడ ప్రజల్లో స్పందన సరిగ్గా లేదు, వాళ్ళు ఎవరు రిసీవ్ చేసుకోవట్లేదు మమ్మల్ని, ఇటు చూస్తేనేమో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏముండిద్దో తెలియదు కానీ ఎవరో క్వశ్చన్ చేస్తారు, ఆ క్వశ్చన్ చేసే వాళ్ళు ఎవరో తెలియదు, ఏదో ప్రెస్ మీట్ పెడతారు, ఏదో మాట్లాడేస్తారు, మరి మాకు వచ్చిన ఈ తిప్పలు ఎంకిపెళ్ళి సుబ్బు చావుకు అన్నట్లుగా ఆయన మీటింగ్ మా చావుకు వచ్చిందని చెప్పి వాళ్లే తిట్టుకునే పరిస్థితి.
వైసీపీ ఎటువంటి నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చినా సరే ప్రజల నుంచి స్పందన రాకపోవడంతో కార్యకర్తలే ఈ విధంగా హోంవర్క్ జగన్మోహన్ రెడ్డిని తిట్టుకుంటూ మరీ చేస్తున్నారని మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మ.